నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. చాలా వరకు మీ నుంచి మంచి స్పందన వస్తుంది. మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు. మనం ఉపనిషత్తులకు సంబంధించి ఒక సిరీస్లా చేస్తున్నాం. చాలా వరకు మీ నుంచి వస్తున్న ఆదరణ, నేను కూడా ఒక కొత్త సబ్జెక్ట్ని చాలా సరళంగా మనకు అర్థమయ్యే భాషలో తెలియజెప్పే ఒక కార్యక్రమాన్ని చేసినందుకు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఐతరేయం ఉపనిషత్తు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన ప్రశ్నలు నేను అడుగుతాను. మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు ఈ ఉపనిషత్తులకు సంబంధించి ఎన్నో పుస్తకాలు, అలాగే ఎంతో పరిశోధన చేసి భాష చాలా అర్థమయ్యే విధంగా, చిన్న పిల్లలకి సైతం అర్థమయ్యే అర్థమయ్యే విధంగా తన వాగ్ధాటి ఉంటుంది, తను చెప్పే విధానం ఉంటుంది. మనందరం చాలా అదృష్టవంతులం. ఇంత గొప్ప సబ్జెక్ట్ మనందరికీ చాలా సరళమైన భాషలో వసంత చెన్నప్ప గారు అందిస్తున్నందుకు. ఈరోజు ఈ ఉపనిషత్తుకు సంబంధించిన ప్రశ్నలు కానీ ఇంకా ఏమైనా డౌట్స్ కానీ మీకు ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయచ్చు. నమస్కారం.
అమ్మ నమస్తే.
upanishattulu అంటేనే గొప్ప సంపద గురువు గారు. మీరు చెప్తూ ఉంటే నిజంగా ఇంత గొప్ప సంపద మనకుందా అని నాకే అనిపిస్తూ ఉంది. సో ఈ ఉపనిషత్తులో ముఖ్యంగా ఈ ఐతరేయ ఉపనిషత్తులో పంచభూతాలకు సంబంధించి ఈ పంచభూతాలు మన శరీరంలో ఎట్లా ప్రవేశించాయని upanishattu చెప్తుంది. దీనికి సంబంధించి చెప్
అది అంటే పరమాత్మ అంటే భగవంతుడు నాలుగు లోకాలను సృష్టించిన తర్వాత ఈ నాలుగో లోకం ఉంది చూడండి, ఆపస్సు నీరు. ఆ నీటి నుంచి ఆయన ఏం చేశాడు, విరాట్ పురుషుణ్ణి సృష్టించినాడు అని చెప్తాడు ఇక్కడ. అంటే సూక్ష్మభూతాల నుంచి స్థూలమైనటువంటి ప్రపంచాన్ని ఆయన నిర్మించాడు అన్నమాట. ఈ స్థూలమైనటువంటి ప్రపంచానికే విరాట్ పురుషుడు అని పేరు అన్నమాట. విరాట్ పురుషుడు అంటే మనిషి కాదు నిజానికి. విశ్వ విరాట్ స్వరూపం, విశ్వరూపం చూపెట్టారు అంటారు చూడండి. విశ్వరూపం అంటే విశ్వమే ఉంది అందులో. ఏమే ఆ విశ్వరూప ఈ యొక్క భగవన్ భగవంతునికి రూపం లేదు, కానీ విశ్వానికి రూపం ఉంది. కాబట్టి భగవంతుడు చూపెట్టినటువంటి రూపమే విశ్వరూపం అన్నమాట. అది ముఖ్యంగా ఏమే ఇది జడ ప్రపంచం కదా ఇది.
విశ్వరూపం అంటే అర్థం అది యాక్చువల్
అదనమాట. విశ్వానికి రూపం ఉందని చెప్తున్నాడు ఆయన, అంతేనమ్మా. రూపం కలిగినటువంటి విశ్వాన్ని దర్శింపజేయడమే విశ్వరూపం, అంతే తప్ప ఏమే విశ్వరూపం అంతటా అంతటా ఉంటాడు, కానీ అతడు అంతటా ఉంటాడు కానీ అంతటికి అంతటికి వెలుపల ఉంటాడు ఆయన. ఏ ఆయన ఆయన అంతా అంతా తాను కాదు, అంతటా తాను అన్నమాట.
రైట్.
అది ఆయన అన్నమాట. ఆయనకు రూపం లేదు భగవంతునికి. ఎందుకంటే పంచ పంచ పంచభూతాలు ఎందులో ఉంటాయో ఏమండి అది మనం ఒక వస్తువుగా మనం భావిస్తాం మనం కదా. పంచభూతాలు. ఇప్పుడు పంచభూప పంచభూతాలు ఏంటివి? పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశాలు కదా. మనకు భూమి, తర్వాత నీరు, తర్వాత అగ్ని, తర్వాత గాలి, తర్వాత ఆకాశం. అంటే భగవంతుడు ఏం చేశాడు? మొట్టమొదలు ఆకాశాన్ని సృష్టించాడు. ఆ తర్వాత ఆయన వాయువును సృష్టించాడు. ఆ తర్వాత అగ్నిని సృష్టించాడు. ఆ తర్వాత నీటిని సృష్టించాడు. ఆ తర్వాత భూమిని సృష్టించాడు. ఆ భూమిని సృష్టించి ఏం చేశాడు? భూమి మీద ఓషధులను సృష్టించాడు. ఈ ఓ ఈ ఓషధుల్లోనే శక్తి ఉంటుంది, అనంతమైన శక్తి ఉంటుంది అదన్నమాట. ఇది ఈ మన శరీరాలు ఏవైతున్నాయో ఈ పాంచభౌతికమైనవి. అందుకే ఆయన మొట్టమొదలు నాలుగు లోకాలు సృష్టించిన తర్వాత పంచభూతాలను సృష్టించినాడు. ఈ పంచభూతాలకు మూలమేమిటి అంటే పంచ తన్మాత్రలు అన్నమాట. అవి చాలా సూక్ష్మమైనవి. అవి అవి ప్రకృతి నుంచి వస్తాయి. వాటిని శబ్ద స్పర్శ రూప రసగంధములు అంటారు. అంటే భగవంతుడు చేసిన పని ఏమిటంటే శబ్దం నుంచి ఆకాశాన్ని సృష్టించిండు, ఏమండి, స్పర్శ నుంచి వాయువును సృష్టించిండు, రూపము నుంచి ఆయన అగ్నిని సృష్టించిండు, రసము నుంచి ఆయన నీటిని సృష్టించాడు, గంధము నుంచి భూమిని సృష్టించాడు. ఈ పంచ సూక్ష్మమైనటువంటి భూతముల నుంచి స్థూల భూతములను ఆయన సృష్టించాడు.
అంతే కదా.
ఎప్పుడైనా కానీ మనం మేము అప్పుడప్పుడు క్లాస్ రూమ్లోకి చాక్ పీస్ తీసుకొని వెళ్తాం. మేము తీసుకుపోయినప్పుడు చాక్ పీస్ కనిపిస్తుంది, మళ్ళీ మళ్ళా క్లాస్ నుంచి బయట పడిన తర్వాత చాక్ పీస్ కనిపించదు. అది ఏమైపోయింది? సూక్ష్మ రూపంలోకి వెళ్ళింది, అంతే కదా. అదే పౌడర్ అయిపోయింది మొత్తం. అయితే కానీ ఆ చాక్ పీస్ తయారు కావడానికంటే ముందు మళ్ళీ అవి అది సూక్ష్మ రూపంలోనే ఉన్నది. సూక్ష్మ రూపంలో ఉన్నదే అది స్థూల రూపాన్ని ధరిస్తుంది. స్థూల రూపంలో ఉన్నది మళ్ళీ సూక్ష్మ రూపంలోకి వెళుతుంది. అది లేని దాని నుంచి సృష్టింపబడింది కాదు. ప్రపంచం మాయా మాయా అంటారు, మాయ అంటే లేనిదేమి కాదు. కాబట్టి ఈ విధంగా ఈ Aitareya Upanishad మనకు చాలా విషయాలు చెప్తున్నది. విరాట పురుషుని యొక్క ఏమండి మొట్టమొదలు ఆయన నుంచి వాక్కు పుట్టిందట. వాక్ అంటే శబ్దం, వాక్ శబ్దం. దాని నుంచి వాక్కు పుట్టింది, దాని నుంచి అగ్ని పుట్టింది అంటాడు. వాక్ శక్తి అంటాడు. అంటే మన శరీరంలో ఉన్నటువంటి వాక్కు అగ్ని అగ్ని నుంచి పుట్టిందన్నమాట. చూడండి, అగ్నిని అగ్నితో పుట్టింది వాక్కు కాబట్టి ఎవ ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అది కాలుస్తుంది. వాక్కు ఇతరులను కాల్చడానికి కారణం ఏమిటంటే అది అగ్ని నుంచి వచ్చినటువంటిది, అగ్నితో సమానమైనటువంటిది అది. తర్వాత మన మనస్సు చంద్రుడి నుంచి వచ్చిందట.
ఇది చెప్తాడు. మన మనస్సు చంద్రుడి నుంచి వచ్చింది అంటాడు. చంద్రుడు చల్లని వాడు కదా, కాబట్టి మన మనస్సు కూడా చల్లగా ఉండాలి అన్నమాట. వాక్కు కఠినంగా ఉన్నా మనసు చల్లగా బాగా ఆలోచనాపరంగా మంచిగా ఉండాలని చెప్తారు మన పెద్దవాళ్ళు. అయితే ఇక్కడ మనకు ఈ వాక్కు నుంచి అగ్ని పుట్టింది, తర్వాత నాసిక నుంచి ప్రాణం పుట్టింది, నేత్రాల నుంచి రూపం పుట్టింది, ఆ రూపం నుంచి సూర్యుడు పుట్టాడు. తర్వాత అంటే ఆ విరాట్ పురుషుడు అన్నమాట. అంటే మొట్టమొదలు ఆయన ఒక స్ట్రక్చర్ చేస్తాడు, భగవంతుడు ఒక స్ట్రక్చర్ చేస్తాడు, ఒక నిర్మాణ శక్తి అన్నమాట. ఒక నక్ష గీయాలి కదా, ఒక డైరెక్టర్ చెబుతాడు అంతే, గాలిలో చెప్తాడు డైరెక్టర్, కానీ నటుడు ఏం చేస్తాడు, దాన్ని అభినయించి చూపెడతాడు. ఇది గొప్పతనం. అంటే భగవంతుడు కూడా ఏం చేశాడంటే ఈ పంచభూతాలను తన అదుపులో పెట్టుకున్నాడు, ఒక స్ట్రక్చర్ వాటికి ఇచ్చేశాడు. కాబట్టి ఒకదాని నుంచి ఒకటి పుడుతుంది అన్నమాట. ఇది చాలా విశేషం. అది అదే ఆయన యొక్క ప్రజ్ఞ, అందుకే పరమాత్మ యొక్క ప్రజ్ఞ అన్నమాట అది. ఇక్కడ అదే కనిపిస్తుంది మనకు. ఆ ఇంకా ఆయన ఏమంటే హృదయం నుండి మనస్సు, హృదయం నుండి మనస్సు పుడుతుంది, మనస్సు నుండి చంద్రుడు పుట్టాడు, నాభి నుంచి అపాయో అనా అపానవాయువు పుట్టింది, అపానవాయువు నుంచి మృత్యు పుట్టింది అని ఒక్కొక్కటి ఎట్ట ఎట్లా పుట్టిందో మనకి ఉపనిషత్తు అంతా చెబుతున్నాడు. యజుర్వేదంలో దీనికి మంత్రం ఉంది, ఏంటంటే చంద్రమా మనసో జాతః అన్నాడు ఇక్కడ. అంటే మనస్సు నుంచే చంద్రుడు పుట్టాడు అని.
చంద్రుడు పుట్టాడు.
చంద్రుడి నుంచి మనస్సు వచ్చింది మనం అంటాం, కానీ విరాట పురుషుని యొక్క మనస్సు నుంచి చంద్రుడు వచ్చాడు అని మనకు ఉపనిషత్ చెప్తుంది.
చంద్రుడు. ఓకే.
ఎంత ఎంత తేడా ఉంది చూడండి కదా. విరాట పురుషుని యొక్క మనస్సు నుంచి చంద్రుడు వచ్చాడని చెప్తున్నాడు, కానీ మన మానవ శరీరంలో ఉన్నటువంటి మనస్సు చంద్రుడి నుంచి వచ్చిందని మనం చెప్తున్నాం మనం. అది తర్వాత చక్షో సూర్యోహో, అది సూర్యో చక్షోహ అన్నమాట. అంటే ఆ విరాట పురుషుని యొక్క చక్షుల నుండి, నేత్రముల నుండి సూర్యుడు వచ్చాడు. తర్వాత శ్రోత్రాత్ వాయుశ్చ, అంటే ఆయన యొక్క కర్ణముల నుండి వాయువు వచ్చింది, ప్రాణం వచ్చింది. తర్వాత ముఖాదగ్ని రజాయత, ఆయన ముఖం నుంచి అగ్ని వచ్చింది అని ఈ విధంగా మనకు ఈ ఉపనిషత్ చెప్తూ ఉంది. మరి ఇది పురుష సూక్తం కూడా ఇదే చెప్తుంది, యజుర్వేదంలో కూడా ఈ విషయాలు ఉన్నాయి. మొత్తం మీద వేదానికి సంబంధించినటువంటి అంశాలే మనకు ఈ Aitareya Upanishadలో కనిపిస్తున్నది. ఇది సృష్టికి సంబంధించినటువంటి ఏమి తర్వాత విషయం అన్నమాట.
మన శరీరంలోకి ఎలా ప్రవేశించాయి అనేది చాలా చక్కగా
తర్వాత మన శరీరాలు ఏ విధంగా తయారయ్యాయని చెప్పడానికి ఈ విధమైనటువంటి వర్ణన ఈ ఉపనిషత్తులో ఉంది.
చాలా బాగా చెప్పారు. అదండి సంగతి. మన శరీరంలో నిజంగా ఎలా ప్రవేశించాయి, ఉపనిషత్తు ఏం చెప్తుంది అనేది చాలా చక్కటి వివరణ ఇచ్చారు మసం చెన్నప్ప గారు. మనందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు. ఇంకా మీకు ఏమన్నా అర్థం కాలేదు లేదా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. గురువుగారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. ఉపనిషత్తులకు సంబంధించి గొప్ప పరిశోధనలు చేశారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్, దీనికి సంబంధించిన వివరణ, ఎవరైనా దీనికి సంబంధించిన ఇంకా పుస్తకాలు రాయాలనుకుంటున్నారు, అలాంటి డౌట్స్ ఏ ఉన్నా చక్కగా గురువుగారిని కలవచ్చు. మరి వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.